ఒకే ఒక్కడు వేలాది సినిమాలను పైరసీ చేశాడు. పోలీసులకు చిక్కననే ధీమాతో సవాల్ విసిరాడు. వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ వీపీఎన్తో వేర్వేరు ప్రాంతాల నుంచి వెబ్సైట్ నిర్వహిస్తున్నట్లు భ్రమలో ఉంచి పోలీసులను ఏమార్చాడు. ఐ-బొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి కేసు దర్యాప్తులో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అతడితోనే ఐ-బొమ్మ, బప్పం వెబ్సైట్లను మూయించి వేశారు. చంచల్గూడ జైలులో ఉన్న రవిని కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు ఇవాళ కోర్టులో పిటిషన్ వేయనున్నారు.
ఆంధ్రప్రదేశ్ విశాఖకు చెందిన ఇమ్మడి రవి హైదరాబాద్లో బీటెక్ చదివాడు. ముంబైలో ఎంబీఏ పూర్తి చేశాడు. ప్రేమించి పెళ్లాడిన యువతితో మనస్పర్ధలు తలెత్తడంతో నాలుగేళ్ల కిందట విడిపోయాడు. చదువులో చురుగ్గా ఉండే రవి కొంతకాలం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. అనంతరం గెట్టింగ్ అప్, ఈఆర్ ఇన్ఫోటెక్ పేర్లతో IT కంపెనీలను ప్రారంభించాడు. నాలుగు వందల యాభై మంది యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. ఆ తర్వాత ఏమైందో కంపెనీలను మూసివేశాడు. కూకట్పల్లిలోని ఓ గేటెడ్ కమ్యూనిటీలో ఒంటరిగా ఉంటూ తరచూ విదేశాలకు వెళ్లి వచ్చేవాడని స్థానికులు చెబుతున్నారు. ఏడెనిమిదేళ్ల కిందట ఓటీటీ సర్వర్లను హ్యాక్ చేసి సినిమాలు, వెబ్ సిరీస్లను పైరసీ చేయటం ప్రారంభించాడు. పైరసీ కంటెంట్ను అందించేందుకు వందకు పైగా వెబ్సైట్లను కొనుగోలు చేశాడు. ఒక వెబ్సైట్ను తొలగించినా మిగిలిన వాటిని ప్రత్యామ్నాయంగా ఉపయోగించుకునేవాడు. కూకట్పల్లిలోని ఇమ్మడి రవి నివాసంలో పోలీసులు కొన్ని హార్డ్ డిస్కులను స్వాధీనం చేసుకున్నారు. వాటిలో వెయ్యి నుంచి రెండు వేల సినిమాలు ఉండొచ్చని అంచనాకు వచ్చారు. వెబ్సైట్లలో సినిమాలు తొలగించినా మరోసారి అప్లోడ్ చేసేందుకు హార్డ్ డిస్క్లలో నిల్వ చేసినట్టు పోలీసుల ఎదుట అంగీకరించినట్లు సమాచారం. పైరసీ నెట్వర్క్ను తెలుగు రాష్ట్రాలకే పరిమితం చేయకుండా ప్రపంచ స్థాయిలో విస్తరించినట్టు ప్రాథమికంగా గుర్తించారు. యూకే కేంద్రంగా ఇమ్మడి రవి నేతృత్వంలో కొన్ని సాంకేతిక బృందాలు పనిచేస్తున్నట్టు తెలిసింది. నిందితుడి నుంచి స్వాధీనం చేసుకున్న హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, సెల్ఫోన్లను విశ్లేషించేందుకు వాటిని పోలీసులు ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. అక్కడి నుంచి వచ్చే నివేదిక ఆధారంగా మరికొన్ని కీలక అంశాలు బయటకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. సినిమా పైరసీ రాకెట్ వెనుక అసలు సూత్రధారులెవరనేది ప్రశ్నార్థకంగా మారింది. వెబ్సైట్లలో ఉచితంగా కొత్త సినిమా వీక్షించే అవకాశం కల్పించడం వెనుక అసలు మర్మం ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ యాప్స్కు ప్రచారం కల్పించటమేనని పోలీసులు నిగ్గు తేల్చారు. ఇటీవల పైరసీ కేసులో అరెస్టైన వనస్థలిపురం నివాసి కిరణ్ కుమార్, బీహార్ కుర్రాడు అశ్విన్కు బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు కమిషన్ ఆశ చూపారు. వీరిద్దరికీ బిట్కాయిన్, క్రిప్టో రూపంలో నగదు బదిలీ చేస్తున్న ఏజెంట్ను అరెస్టు చేసినప్పుడు ఐ బొమ్మ లింకులను గుర్తించారు. తనకున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఇమ్మడి రవి పోలీసుల నుంచి తప్పించుకున్నాడు. అయితే అదే సాంకేతిక ఉచ్చు అతడి చుట్టూ బిగించి పోలీసులు అరెస్టు చేశారు. ఇమ్మడి రవి వెనుక ఉన్న వారి కోసం ఆరా తీస్తున్నారు. నిందితుడి నెట్వర్క్ను ఛేదిస్తే మరింత సమాచారం బయటపడుతుందని పోలీసులు భావిస్తున్నారు. చంచల్గూడ జైలులో ఉన్న రవిని కస్టడీకి తీసుకునేందుకు ఇవాళ పోలీసులు పిటిషన్ వేయనున్నారు.
సినీ రంగానికి వేల కోట్ల రూపాయలు నష్టం తెచ్చిన పైరసీ రాకెట్ గుట్టు బట్టబయలు చేసేందుకు హైదరాబాద్ అప్పటి సిపి సివి ఆనంద్ దర్యాప్తును స్వయంగా పర్యవేక్షించారు. సైబర్ బృందాలకు ప్రత్యేక టూల్స్, సాఫ్ట్వేర్ను అందించిన ఐదుగురు నిందితులను అరెస్టు చేయించారు. విదేశాల్లో ఉన్న ఇమ్మడి రవి కోసం బృందాలను ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన బదిలీపై వెళ్లారు. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్టు చేయటంపై రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న సివి ఆనంద్ ఎక్స్ ద్వారా స్పందించారు. దమ్ముంటే నన్ను పట్టుకోండి అని పోలీసులనే సవాలు చేస్తూ బెదిరించిన వ్యక్తిని చివరకు అరెస్టు చేసిన Hyderabad city police cyber crime D C P Kavitha, C P సజ్జనార్కు అభినందనలు తెలిపారు.